హాయ్ అండి, welcome to traditional chef. ఈరోజు బంగాళదుంపల వేపుడిని కొత్తగా, సింపుల్గా, పర్ఫెక్ట్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వేపుడు చేసుకోవడానికి నేను ఇక్కడ నాలుగు చిన్న సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ని కూల్ వాటర్ తీసుకున్నాను. బంగాళదుంపల ముక్కల్ని కోసిన తర్వాత కూల్ వాటర్లో వేసి వాష్ చేసుకుని తీసుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు ముక్కలు అంటుకోకుండా విడివిడిగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. వీటిని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ టర్న్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని ప్యాన్లో వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లేదా ఐదు వెల్లుల్లి తొక్కును వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ముక్క మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ముక్కలను బాగా కలుపుకోవాలి. మరలా ముక్కలను కలిపిన తర్వాత ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ముక్కలు ఆబాల్ అయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఈ చిన్న టిప్ పాటించడం వల్ల పొటాటో ఫ్రై పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. శనగపిండి వేసుకున్న తర్వాత మరో ఐదు నిమిషాలు మగ్గనిచ్చి ఒకసారి ముక్క ఉడికిందో లేదో ముక్కని చెక్ చేసుకోండి. ముక్క మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికింది అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా కస్తూరి మేతి వేసి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా పొటాటో ఫ్రై పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో మీరే చూసారు కదా. మీరు కూడా చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి ఈ పొటాటో ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thanks for watching.